హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు సోయా గ్రాన్యూల్స్తో కీమా కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ ఉంటుందండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఈ కర్రీ అయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరు ఇష్టంగా తింటారండి. ఇంకొకటి, మీ క్యారేజ్ బాక్సులో పెట్టాలనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి. స్మెల్ కూడా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. కర్రీ చాలా బాగుంటది. ఇది చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి తిని చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పాలి. ముందుగా కావాల్సింది సోయా గ్రాన్యూల్స్. చూడండి, ఈ విధంగా ఉంటాయి. వీటిని గోరువెచ్చటి నీళ్లల్లో ఒక్క నిమిషం ఈ విధంగా నాననిద్దాము. వేడి నీళ్ళలో ఒక్క నిమిషం నానిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వడగట్టుకోండి. వీటిని బాగా ఇలా ప్రెస్ చేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతాయి కిందకి. వాటర్ లేకుండా ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క. ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్ మీద కాగాలండి. ఒక్క స్పూను ధనియా పౌడర్. మీడియం ఫ్లేమ్ మీదే వేగనిద్దాం. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పేస్టు. ఉల్లిపాయ ఈ సైజు తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని దోరగా వేగనిద్దాం, పచ్చివాసన పోయే వరకు.
ఉల్లిపాయ పేస్టు ఒక నిమిషం వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి చీలికలు, మూడు పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా చీలికలు చేసుకున్నాను. ఆ చీలికలు వేసి కొంచెం వేగనిద్దాం ఒక్క నిమిషం. దాంట్లో టమాటా పేస్టు, ఈ సైజు పెద్ద సైజు టమాటా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్టు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. ఒక్క నిమిషం తర్వాత తగినంత ఉప్పు, మీ టేస్ట్ తగినంత చూసుకోండి, చిటికెడు పసుపు, ఒక్క స్పూను కారం. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. వేసి దోరగా వేగనిద్దాం. ఇప్పుడు ఇందులోనే ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, వీటితో పాటు ఈ పేస్టును కూడా వేగనిద్దాం. ఇదిగోండి, దోరగా వేగింది టమాటా కూడా, నూనె బయటకు వస్తుంది. ఆ టైంలో సన్నగా తరిగిన బంగాళదుంప ముక్కలు, చెక్కు తీయలేదు, పచ్చి ముక్కలేను. ఈ సైజు బంగాళదుంప తీసుకున్నాను ఒకటి. కొంచెం కరివేపాకు, ఇందాక స్ట్రైనర్లో వడగట్టుకున్న సోయా కొంచెం సేపు ఈ విధంగా కలబెట్టి ఒక్క నిమిషం స్టవ్ మీద ఇలాగే ఉంచుదాము. ఈ విధంగా ఉంచడం ఎందుకంటే ఉప్పు కారాలు బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వేసుకున్న సోయా గ్రాన్యూల్స్ ఈ కప్పుతో కప్పున్నర తీసుకున్నాను. ఒక్క నిమిషం ఈ విధంగా వేగనిచ్చి మీరు ఒక్క అరకప్పు వాటరు, మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకోండి ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకొని మనం ఇప్పుడు హై ఫ్లేమ్ మీద టూ విజిల్స్ రానిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అదిగోండి, కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక్క స్పూను గసాలు, రెండు స్పూన్లు జీడిపప్పు కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు చాలు. ఇట్లా కలిపేసి పక్కన ఉంచుకుందాం. ఐదు నిమిషాలు నానిపోయిన తర్వాత చక్కగా మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. మరలా స్టవ్ వెలిగించుకొని ఇందాక పట్టుకున్న జీడిపప్పు పేస్టు, జీడిపప్పు గసాల పేస్ట్ అన్నమాట. పావు టీ స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్లు కొత్తిమీర, ఒక్క నిమిషం వేడి మీద ఈ విధంగానే పొయ్యి మీద ఉంచేసి తర్వాత స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంకొక విషయం అండి, జీడిపప్పు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఒక్క నిమిషం అలా ఉంచితే చూడండి నూనె తేలుతూ ఉంటుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే సోయా కీమా రెడీ అయింది. మీరు తయారు చేసుకొని ఒకసారి ట్రై చేయండి. తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు మీ కామెంట్స్ లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి, చెల్లి చెప్పినట్టు చేసుకుని చక్కగా టేస్టీగా తిందాము. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
మరొక మంచి వీడియోతో అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.